Hello YouTube family, welcome back to vadhinamardhals official. ఏంటి కిచెన్ రూమ్ చూపిస్తుంది అని అనుకుంటున్నారా? సో ఏం లేదు, కిచెన్ టూర్ కాకుండా సెల్ఫ్ టూర్ చేద్దామని అనుకుంటున్నాను. సెల్ఫ్ టూర్ ఏంటి కొత్తగా అనుకోకండి. ఈ 3 సెల్ఫ్స్ ఉన్నాయి కదా, కొంచెం నేను మంచిగా మార్చబోతున్నాను అనమాట. లాస్ట్ వీడియోస్లో నేను పెట్టాను కదండి మీకు షార్ట్స్. meshoo నుంచి కొత్తగా ఆర్డర్ చేశాను. అవి డబ్బాలు, అంటే పప్పు డబ్బాలు ఉంటాయి కదండి. సో అందుకే అవి రీప్లేస్ చేస్తున్నాను. ఇవన్నీ తీసేసి అవన్నీ పెట్టేద్దామని చెప్పి, పెట్టిన తర్వాత ఎలా ఉంటుంది, పెట్టక ముందుకు ఎలా ఉంది చూసుకోండి. సో ఇది అన్నమాట. మళ్ళీ ఇవన్నీ నేను అరేంజ్ చేసిన తర్వాత మీ ముందుకైతే వచ్చేస్తాను, చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, సో చూసారు కదా ఇంతకు ముందుకు వీడియో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూసేయండి. నేను అన్నీ ఇప్పుడు మంచిగా నీట్గా సెట్ చేసి పెట్టాను. ఇలా అన్నీ పైన మసాలాలు, మెయిన్ కోర్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. సో ఇది ఫైనల్ లుక్. దీని వెనకాల ఎంత స్ట్రగల్ అంటే చూపిస్తా చూడండి. సగం పని స్టార్ట్ చేసిన, సగం చేసిన, లేచింది, ఏడుస్తూ ఉంది. ఇటు వచ్చేస్తే చాలు, అక్కడ ఉంటే నవ్వుతుంది, ఇక్కడికి వచ్చేస్తే ఏడుస్తుంది. ఇంకా అందుకే ఉయ్యాలనే ఇటు పట్టుకొచ్చేసిన. ఇంకా నేను చేస్తూ ఉంటే ఆమె చూస్తూ ఉంది, అరుస్తూ ఉంది, పిలుస్తూ ఉంది, మమ్మీ ఏం చేస్తున్నావు అన్నట్టు. సో ఇది అండ్ ఫైనల్గా బాసనలు, సింక్ నిండా బాసనలు తోమేయాలి. ఫైనల్గా పెద్ద పాప కూడా లేచింది. ఇంకుంటుంది ఇప్పుడు నాకు పెద్ద డబల్ టాస్క్ కదా కదా. ఇంకా ఇక్కడైతే మొత్తం ఇట్లా కంప్లీట్ అయింది, చూసేయండి, మంచిగా చూపిస్తా. ఇట్లా ఇది అనమాట. And oil can. So ఇది లుక్. అక్కడ ప్లేస్ పెట్టిన ఎందుకు అని అంటే మనీ ప్లాంట్ అన్న ఏదన్నా షోకి పెడదాం అన్నట్టు అనుకున్నా. సో చూడాలి ఎంతవరకు అవుతుందో. అండ్ ఇది కూడా నేను కొంచెం పెయింటింగ్ వేద్దామని అనుకుంటున్నా, చూడాలి ఎట్లా అవుతుందో చూసిస్తా. నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా అది ఎట్లా వస్తుంది అనేది. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీళ్ళిద్దరిని చూసుకుంటూ ఇవన్నీ తోమేసేయాలి. నెక్స్ట్ ఇంకొంచెం పెండింగ్ ఉంది, ఎక్కడ అంటే అక్కడ. సో అక్కడ అవన్నీ సెట్ చేసేస్తే సరిపోతుంది.
సో ఇవాళ కోసమే నేను అసలు కిచెన్లో ఏ పని పెట్టుకోలేదు. డబల్ డబల్ ఎందుకు, అవి వచ్చేసినాక ఇంకా అంత క్లీనింగ్ పెట్టుకుందాము, చేసేసుకుందాము అని, సర్దుకుందామని. సో ఇది మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.